Hello అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరి కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే 70 to 80% of the peoples దగ్గర అయితే బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదా అండి. సో సేవింగ్ అకౌంట్ అయితే ఉంటుంది. అంతేకాకుండా సో ఏదైతే అమౌంట్ సేవ్ చేసుకుంటూ ఉంటారో, సో ఫిక్స్డ్ డిపాజిట్స్ అయితే చేస్తూ ఉంటారు కదా. సో మనకు ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించి, సేవింగ్ అకౌంట్స్కి సంబంధించి ఆర్బీఐ కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఇంతకీ ఆ డెసిషన్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు నామినీ విషయంకి సంబంధించి బ్యాంకులు కానివ్వండి, బ్యాంకింగ్ ఇతర సంస్థలు అంటే ఎన్బిఎఫ్సి సంస్థలు అయితే ఉంటాయి కదండి. సో ఇటీవలే ఈ అన్ని సంస్థలకు అయితే మనకు ఆర్బీఐ ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. ఇప్పటికే ఫిక్స్డ్ డిపాజిట్లు, సేవింగ్ అకౌంట్లు, లాకర్లు కలిగి ఉన్న వారితో పాటుగా కొత్తగా ఎవరైతే ఖాతా ఓపెన్ చేస్తారో డెఫినెట్గా నామినేషన్ ఏదైతే నామినీ ఉంటుందో అది కంపల్సరీగా ఫిలప్ చేయాలి అనేసి ఆర్బీఐ అయితే డెసిషన్ తీసుకోవడం జరిగిందండి. సో చాలా వరకు చూసుకున్నట్లయితే ఫిక్స్డ్ డిపాజిట్స్ కానివ్వండి, సేవింగ్ అకౌంట్స్కి కానివ్వండి, సో నామినీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఎలాంటివి అప్ టు డేట్ లేవనేసి చాలామంది ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారనేసి ఈ డెసిషన్ తీసుకోవడం జరిగిందండి. సో ఇలా చేస్తే ఏంటంటే మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఎవరైతే అకౌంట్ హోల్డర్ మరణించినా కూడా ఏదైతే అమౌంట్ ఉంటుందో అది మనము క్లెయిమ్ చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. సో డిపాజిటర్ మరణం తర్వాత కుటుంబ సభ్యుల క్లెయిమ్ పరిష్కారానికి అయితే వేగవంతం అవుతుంది. అంతేకాకుండా ఈజీగా అయితే ప్రాసెస్ అవుతుంది. కాబట్టి నామినేషన్ అనేది ఇప్పుడు కంపల్సరీగా మస్ట్ అండ్ should. ప్రతి ఒక్కరు కొత్తగా అకౌంట్ ఓపెన్ చేసినా కూడా, సో ఇప్పటికే ఆల్రెడీ అకౌంట్స్ ఉన్నవాళ్ళు, ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉన్నవాళ్ళు డెఫినెట్లీ నామినీ ప్రాసెస్ అనేది కంపల్సరీగా కంప్లీట్ చేయాల్సిందే అనేసి ఆర్బీఐ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ రూల్ వచ్చేసి బ్యాంక్స్ కానివ్వండి, కోఆపరేటివ్ బ్యాంక్స్ కానివ్వండి, ఎన్బిఎఫ్సిస్ కానివ్వండి, ప్రతి ఒక్క సంస్థకైతే మనకు ఇది వర్తిస్తుందండి. సో ప్రతి ఒక్కరైతే కంపల్సరీగా ఈ ప్రాసెస్ అయితే పూర్తి చేయాల్సి వస్తుంది. ఈ నామినీ డీటెయిల్స్ కూడా చాలా ఈజీగా అప్డేట్ చేసుకోవడానికి అయితే ఉంటుందండి. ఇన్ కేస్ హెచ్డిఎఫ్సి ఖాతాదారులు అయితే నెట్ బ్యాంకింగ్ ద్వారా అయితే నామినీ డీటెయిల్స్ అయితే అప్డేట్ చేసుకోవచ్చు. సో హెచ్డిఎఫ్సి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మనము ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత మనం ఓటీపీతో లాగిన్ అవ్వాల్సి వస్తుంది. సో అక్కడ ఆప్షన్ పైన క్లిక్ చేయాలండి. నామినీ వివరాలు అప్డేట్ చేసేందుకు మనం ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో అక్కడ ఆప్షన్స్ క్లిక్ చేసి నామినీని అయితే యాడ్ చేసి కంప్లీట్ డీటెయిల్స్ అయితే నామినీకి సంబంధించి అప్డేట్ అయితే చేసుకోండి. సో మనకు హెచ్డిఎఫ్సి అనే కాదండి, ఎలాంటి బ్యాంక్ అయినా కూడా మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసైనా నామినీ అప్డేట్ చేసుకోవచ్చు, లేకపోతే నెట్ బ్యాంకింగ్కి వెళ్ళేసైనా చేసుకోవచ్చు. సో ఇదైతే ప్రతి ఒక్క బ్యాంక్కి అవైలబిలిటీ ఉంటుంది. ఇన్ కేస్ అలా అవైలబిలిటీ లేకపోతే ఒకసారి మీది ఏదైతే బ్రాంచ్ ఉంటుందో అక్కడికి వెళ్ళి నామినీ డీటెయిల్స్ అయితే అప్డేట్ చేసుకోండి. సో that మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండకుండా ఉంటుంది ఫ్యూచర్లో. So this is a information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you once again and please do like and subscribe to my channel. Bye అండి. Thank you.